వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని స్వచ్ఛంద సేవా సంస్థలు సాయం చేయించడానికి ఎప్పుడూ ముందుంటాయని, అలాగే కమలాపురంలోని మారుతినగర్లో నివాసం ఉండే 40 సంవత్సరాలు ఉన్న ఈర్ల ఈశ్వరమ్మ అనే మహిళ అనారోగ్యంతో మృతి చెందింది. ఈమెకు అందరూ ఉన్నప్పటికీ దహన సంస్కారాలకు ఎవరూ ముందుకు రాలేదు. అయితే ఇరుగు పొరుగు వారు మన ఊరు సేవా సమితి వారికి సమాచారం అందించారు. ఎదుటి వారికి సాయం అందించడానికి ఎప్పుడు ముందుండే మన ఊరు సేవా సమితి అధ్యక్షులు శ్రీనివాసులు, అంతోని బబ్లు, పుల్లయ్య, విజయ్ కలిసి దహన సంస్కారాలు నిర్వహించారు. పలువురు వారు చేస్తున్న సేవలను చూసి అభినందించారు.
పోయిన వాళ్ళు మంచోళ్ళేలేమ్మా. పోయిన వాళ్ళు మంచోళ్ళే, ఉన్నోళ్ళే చెడ్డోళ్ళు.
పట్టుకోరా, ఇట్లా పట్టుకో, అది సరిపోతుంది అట్లా.
మన ఊరి సేవా సమితి తరపున మా వంతు సాయంగా మనం కష్టపడిన సొమ్ములో మా వంతు సాయంగా ప్రజలకు సాయం చేస్తున్నాం.
నేను శీలం శ్రీనివాసులు, మన ఊరు సేవా సమితి అధ్యక్షుడు శీలం శ్రీనివాసులు నా పేరు. ముఖ్యంగా మేమందరం కలిసి సంపాదించిన సొమ్ము నుండి మేము ఎంతో కొంత మా చేతనైనంత వరకు లేని వారికి సాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ విధమైన నిర్ణయం తీసుకొని మన ఊరు సేవా సమితిని స్థాపించాం. అందులో భాగంగానే నిన్నటి దినాన ఈర్ల ఈశ్వరమ్మ అనే మహిళ మృతి చెందడం జరిగింది. అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. కానీ వాళ్ళ బంధువులు కానీ రక్త సంబంధికులు ఎవ్వరు కానీ ఆమెకు దహన సంస్కారాలకు ముందుకు రాకపోవడంతో వాళ్ళు స్థానిక నగర పంచాయతీ ఆఫీస్లో తెలియజేయడం జరిగింది. కానీ పొద్దు ఊకడంతో వాళ్ళు ఎవరే కానీ లేని పరిస్థితి. అప్పుడు అక్కడ ఉన్న మేస్త్రి శీలం శ్రీనివాసులకు తెలియజేయండి మన ఊరు సేవా సమితికి వారికి అని చెప్పడంతో వాళ్ళు నాకు సమాచారం అందించారు. మరి మా తోటి సభ్యులు మేమందరం కలిసి నిన్న సాయంత్రం ఆమెకు దహన సంస్కారాలు చేయడం జరిగింది. ఇదే విధంగా ఎక్కడైనా కానీ నా సరౌండింగ్లో, కమలాపురం సరౌండింగ్లో ఎవరైనా ఇదే విధంగా చనిపోతే మాకు తెలియజేయండి.